Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు మూడు శుభవార్తలు అందించనుంది. తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మనకి పెన్షన్ల ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమయ్యి సచివాలయ సిబ్బంది పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ అందజేస్తున్నారు. ఇవి కాకుండా వీరికి పెన్షన్ ఎనిమిది వేలు, మరికొంతమందికి పెన్షన్ పన్నెండు వేల రూపాయలు ఈ కేటగిరీల కింద వర్తించనుంది. అలాగే జనవరి నెలలో మనకి కొత్తగా పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఎవరెవరికి ఈ పెన్షన్లు అందజేస్తున్నారో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే పెన్షన్దారులందరికీ ఈ వీడియో తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక పెన్షన్దారులు ఎవరైనా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ నుంచి మనకి సచివాలయ సిబ్బంది బ్యాంకులకు వెళ్ళి డబ్బులు రాజేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభించేశారు. న్యూ ఇయర్ కానుక, కొత్త సంవత్సరం కానుక ఏంటంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ సచివాలయ సిబ్బంది ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసుకున్నారు, రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఇక కొత్త ఏడాది సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ల పంపిణీ అమలు చేస్తామని దీనికి సానుకూలంగా స్పందించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ల పంపిణీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీంతో పెన్షన్ల పంపిణీ అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదలైపోయింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేటగిరీల కింద పెన్షన్ అయితే అందజేస్తున్నారు. తాజాగా ఏపీలో కొత్త పెన్షన్లు ఇస్తారని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. మనకి కొత్తగా పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారు. మనకి స్పౌస్ పార్ట్కి మనకి స్పౌస్ కేటగిరీ కింద ఈ పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఒక ఇంట్లో లబ్ధిదారుడు ఒక వ్యక్తి పెన్షన్ తీసుకుంటున్న అతను అనుకోని కారణాల రీత్యా మరణిస్తే అతని భార్యకు ఈ పెన్షన్ అయితే వర్తింపజేస్తారని చెప్పి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలోనే తెలిపారు. ఇక నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు మనకి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తిం గుర్తించిన ఐదు వేల నాలుగు వందల రెండు మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. ఈ పెన్షన్ కేటగిరీ టైప్ వచ్చేసి న్యూ. మనకి ఈ కేటగిరీ కింద పెన్షన్ అందజేస్తామని గతంలోనే అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఏపీ ప్రభుత్వం వివిధ కారణాల రీత్యా మనకి నవంబర్లో మీరు లబ్ధిదారులు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోయినా, డిసెంబర్లో తీసుకోకపోయినా, ఇక జనవరి పెన్షన్ కూడా మనకి ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఇస్తున్నారు కనుక మూడు నెలల పెన్షన్, ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే నాలుగు వేలు, రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే ఎనిమిది వేలు, మూడు నెలలకు కలిపి పన్నెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే సంఖ్య అయితే ఉంది. ఈ కేటగిరీల కింద మనకి ఎనిమిది వేలు, పన్నెండు వేలు అయితే లబ్ధిదారులకైతే అందజేయనున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై వేల మంది లబ్ధిదారులకు ఈరోజు ఈ కేటగిరీ కింద అయితే పెన్షన్ అయితే ఇస్తున్నారు.
ఇక నవంబర్ నెల డిసెంబర్ నెలతో పోలిస్తే మనకి జనవరి నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ డబ్బులను తగ్గించి అయితే మనకి బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేసింది. పదకొండు కోట్ల పదకొండు కోట్ల యాభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకి జనవరి నెలలో అయితే తగ్గించి అయితే బ్యాంకుల్లో వేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా భారీగా పెన్షన్ లబ్ధిదారుల కోత అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఏ ఏ కేటగిరీల్లో ఎక్కువగా పెన్షన్కి సంబంధించి లబ్ధిదారుల కోత ఉంటుందంటే ముఖ్యంగా దివ్యాంగులు, అలాగే ఒంటరి మహిళలు, ఈ రెండు కేటగిరీలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే పెన్షన్లో భారీగా అవకతవకలు జరిగినట్టయితే తెలుపుతున్నారు. మనకి పెన్షన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక సర్క్యులర్ని అయితే విడుదల చేసింది. మనకి తాజాగా గత నెలలో ఏంటంటే పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మనకి అన్ని జిల్లాల్లో ఏంటంటే ఈ పెన్షన్ డూప్లికేట్ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారికి సంబంధించిన తనిఖీ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు కింద మనకి పెన్షన్ లబ్ధిదారులు వివిధ ప్రశ్నలు అయితే అడిగారు. వారు ఇచ్చిన సమాధానాలను మనకి సచివాలయ సిబ్బంది తీసుకొని ప్రభుత్వానికి నివేదిక అయితే అందిస్తారు. వారు అందించిన ప్రశ్నలు సరైనవి అయితే మనకి పరిశీలించి తిరిగి పెన్షన్లు అయితే అయితే అందజేస్తారు. ఒకవేళ కానీ వారు అందించిన సమాధానాలు సంతృప్తికరంగా లేకపోతే పెన్షన్ అయితే నిలిపివేస్తారు. ఇలా మనకి అనేక కేటగిరీల కింద అయితే పెన్షన్ నిలిపివేస్తారు. ఇక ముఖ్యంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అంగవైకల్యం ఉన్నవారు ఎవరైనా మనకి సాధారణ క్యాంపుల్లో ఏంటంటే మనకి అక్రమంగా ఈ సాధారణ క్యాంపుల్లో ఏంటంటే సాధారణ సర్టిఫికేట్ తీసుకొని తద్వారా పెన్షన్ అయితే పొందుతున్నారు. వీరందరికీ అంగవైకల్యం లేకపోయినా అంగవైకల్యం ఉన్నట్లు సదరు వైద్యాధికారులు అయితే మనకి ధృవీకరణ సత్త పత్రాలు అయితే అందజేశారు. ఎవరైతే ఈ ధృవీకరణ పత్రాలు అయితే అందజేశారో వారిని సైతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోకపో తీసుకోబోతుంది. అలాగే ఇప్పటి వరకు మనకి అంగవైకల్యం లేని వారు కూడా ఉన్నట్టు సృష్టించి తీసుకున్న పెన్షన్ డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారుల నుండి అయితే వసూలు చేయబోతుంది. అలాగే మనకి కొంతమంది కొన్ని ఏరియాలు ఏంటంటే ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో ఈ ఒంటరి మహిళలు ఏంటంటే ఒంటరి మహిళలు కాకుండా అంటే మనకి పెళ్లి చేసుకున్న వారు కానీ అలాగే ఇతరితర కారణాల రీత్యా ఒంటరి మహిళలు కాకపోయినా కూడా ఈ కేటగిరీ కింద పెన్షన్ అయితే పొందుతున్నట్లు ప్రభుత్వానికి చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయి. దీనికి సానుకూలంగా స్పందించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తనిఖీల్లో భాగంగా వీరికి సైతం పెన్షన్ అయితే రద్దు చేయబోతున్నారు. ఒకవేళ ఒంటరి మహిళ అనే సర్టిఫికేట్ కానీ మీరు ఇవ్వకపోతే ఏంటంటే మీకు కూడా పెన్షన్ అయితే రద్దు చేస్తారు. ఇక వివిధ కేటగిరీలకు సంబంధించి వితంతువులు అయితే మనకి భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. అలాగే అంగవైకల్యం అయితే సదరం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. అలాగే డబ్బుకారులు, చర్మకారులు, ఇలా మనకేంటంటే చేనేత కార్మికులు, ఇట్లా అనేక వృత్తులు చేసుకొని పెన్షన్ అయితే పొందుతుంటారు వివిధ కేటగిరీలో. వారందరూ వారికి సంబంధించిన సరైన ధృవపత్రాలను ప్రభుత్వానికి అందజేస్తేనే పెన్షన్ అనేది మనకి అందుతుంది. అయితే మనకి చాలా పెన్షన్ అయితే ఇప్పటికే హోల్డ్ అయితే ఉన్నాయి. హోల్డ్లో ఉన్న పెన్షన్లన్నీ రద్దు చేసినట్లు కాదు, మనకి సరైన పత్రాలు అందజేసి వివరణ ఇస్తే ఈ హోల్డ్లో ఉన్న పెన్షన్లు సైతం మనకి తిరిగి వచ్చే నెల నుంచి మరి పెన్షన్లు అందజేసే వెసులుబాటు అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు ఎప్పుడు నుంచి స్వీకరిస్తారని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. వీరందరికీ సమాధానం ఏంటంటే మనకి గతంలోనే ప్రభుత్వం వెల్లడించింది. జన్మభూమి టూ కార్యక్రమం ద్వారా మనకి గ్రామ సభలు నిర్వహించి ఆ జన్మభూమి టూలో ఉన్న కమిటీ సభ్యుల ద్వారా మనకి ఏంటంటే ఈ పెన్షన్కి సంబంధించిన దరఖాస్తులు, అలాగే కొత్త రేషన్ కార్డులు, ఇళ్ల మంజూరుకు సంబంధించిన దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. అయితే జన్మభూమి టూ కార్యక్రమం మనకి జనవరి రెండు నుంచి వారం రోజుల పాటు నిర్వహించాలని గతంలోనే ప్రభుత్వం తీర్మానించింది. అయితే దీనిపై తాజాగా ప్రభుత్వం నుండి ఎలాంటి అధికారిక ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. వన్స్ దీనిపై ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ అందరికీ వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. అలాగే ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అకౌంట్ అయితే పడుతున్నాయి. మనకి దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో, ఇళ్ళకి దూరంగా ఉండి హాస్టల్లో గురుకులాల్లో చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారి సమ్మతితో మనకేంటంటే ఈ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తారు. మనం ఇలా డబ్బులు తీసుకోవాలంటే ఇలా మనకి దివ్యాంగ విద్యార్థులు ఇలా ఖాతాలో డబ్బులు తీసుకోవాలనే విషయం చాలా మందికి తెలియదు. వారు దగ్గరలోని సచివాలయ సిబ్బందిని కలిసి ఫీల్డ్ అసిస్టెంట్కు పెన్షన్ ఐడి, బ్యాంక్ అకౌంట్, అలాగే స్టడీ సర్టిఫికేట్ను అందజేస్తే మనకి ఈ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలో అయితే జమ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తున్న మూడు మేజర్ అప్డేట్స్. ఫ్రెండ్స్, తాజాగా మీరు ఈరోజు పెన్షన్ తీసుకున్నారా? తీసుకుంటే ఏ కేటగిరీ కింద పెన్షన్ తీసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.